నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షేటిపేట పట్టణంలో విశ్రాంతి భవనం ఆవరణలో ఏర్పాటు చేసిన నూట ఏడు ఉత్సవాలు ఘనంగా జన్మదిన వేడుకలు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ మాజీ భారత స్వర్గీయ ప్రధానమంత్రి ఆనాడు ఉక్కు మహిళగా పేరు పొందిన ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ అంటే పేదోడి పార్టీ అనే విధంగా పేదల కోసం ఎన్నో అభివృద్ధి పథకాలు కాంగ్రెస్ పార్టీ తీసుకువచ్చింది. పేదవారికి ఎందరికో ఇల్లు కట్టించిన ఇందిరమ్మ అదే బాటలో ఇప్పుడు మన ప్రభుత్వం కూడా సీఎం రేవంత్ రెడ్డి, మా నాయకుడు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అదే బాటలో పేదలకు ఎంతో సేవ చేస్తున్నారు. దేశానికి ఎన్నో సేవలు చేసిన ఘనత మన ఇందిరమ్మ జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇందిరా గాంధీ అమర్ హై, ఇందిరా గాంధీ అమర్ హై, ఇందిరా గాంధీ అమర్ హై. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్, జై జై పిఎస్ఆర్.
అయినా
రేఖమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
పోతాను. నిన్ను ఏడు నువ్వేం చెప్తాను నాకు.
ఉక్కు మహిళ అయినటువంటి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులు,
స్వామి వెనక జరగండి.
పట్టణ ప్రెసిడెంట్ మిత్రుడు ఆరిఫ్ గారు, అదేవిధంగా మండల ప్రెసిడెంట్ పింగిలి రమేష్ గారు, మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, గౌరవ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భం ఈరోజు వారు మన దేశానికి ఎంతో సేవ చేసి వారి జీవితాన్నే భారతదేశానికి త్యాగం చేసినటువంటి, స్వతంత్రం తెచ్చిన కుటుంబంలో పుట్టి దేశ ప్రధానిగా ఎన్నో సంస్కరణలు చేసి పేద ప్రజలను ఆదుకున్నటువంటి మహిళ, పేదలకు కూడు గూడు గుడ్డ ఉండాలనే నినాదంతో ఆ రోజు మరి పేదవారికి ఎందరికో ఇల్లు కట్టించినటువంటి ఇందిరమ్మ ఈరోజు అదే బాటలో మన ప్రభుత్వం కూడా గౌరవ రేవంత్ రెడ్డి గారు, మా నాయకుడు పిఎస్ఆర్ గారు కూడా వారి బాటలో నడుస్తూ పేదలకు ఎంతో సేవ చేస్తున్నటువంటి సుదినం. మరి ఈరోజు అట్టి కార్యక్రమాలు అమలుపరుస్తూ బ్యాంకులను జాతీయం చేసి ఇంకా ఎన్నో కార్యక్రమాలు, ఇంకో ఎన్నో సేవలు చేసినటువంటి ఘనత మన ఇందిరాగాంధీ గారు. వారు ఈ దేశానికి చేసిన సేవలను ఎంత చెప్పినా కొనియాడది. మరి అటువంటి మహిళ జన్మదినం జరుపుకోవడం ఎంతో సంతోషం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు ఇస్తున్నాను.
మన లక్షెట్టిపేట మండలం నుంచి మరియు మున్సిపాలిటీ పరిధిలో నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు కానీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీ ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి ఉత్సవాలు ఇలా మేము ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆనాడు భారతదేశానికి ఒక ఉక్కు మహిళగా పేరొందినటువంటి ఇందిరాగాంధీ గారు ఈ దేశంలోని పల్లెల్లో కనీసం కరెంటు కూడా లేనటువంటి పరిస్థితులలో ప్రతి పల్లె పల్లెకి కరెంటు సమస్యను తీసుకొచ్చి ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి పేదవాడికి కాంగ్రెస్ ప్రభుత్వం మేమున్నామని ఒక ఆలోచనతో పేదవాళ్ళలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదోడి ప్రభుత్వం అనే విధంగా పేదల కోసం ఎన్నో అభివృద్ధి పథకాలు తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వంది. ఆనాడు ఎవరికి కూడా తల వంచకుండా హేమాహేమీలు భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి సందర్భంలో కూడా ఒక మహిళ అయి ఉండి మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా ఆ రోజు బాధ్యతలు స్వీకరించి ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా భారతదేశాన్ని ఒక మన ప్రపంచంలోనే మంచి దేశంగా గుర్తింపు పొందే విధంగా అన్ని విధాలుగా చేసి మరి పేద ప్రజల్లో కూడా ఈనాటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఆనాడు ఇందిరమ్మ గారు పాలించినటువంటి పాలనే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు కూడా అదే బాటలో నడిచే విధంగా ఇప్పుడున్నటువంటి నాయకులు నాయకులు కూడా ఈనాడు ఇందిరమ్మ ఇల్లు కానీ ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చే విధంగా ప్రతి దాంట్లో ఇందిరమ్మ పేరు ఉండే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు అవలంబిస్తున్న ధోరణి చూస్తే ఆనాడు ఇందిరాగాంధీ గారు కూడా ఎంత చేసారో మనందరికీ అర్థమవుతుంది. కాబట్టి అదే రకంగా ఈనాడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ పది సంవత్సరాల నుంచి వెళ్ళి దోసుకున్నటువంటి ఆ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పాలన నుంచి విముక్తి చెంది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్దపీఠం వేసినటువంటి ప్రజానీకానికి ఇలా అన్ని విధాలుగా పేద ప్రజల్ని ఆదుకోవాలన్న ఆలోచనతో మా ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు మా శాసనసభ్యులు ప్రేమ్సాగర్ రావు గారు కానీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలోనే తెలంగాణ రాష్ట్రానికి వన్నె తెచ్చే విధంగా భారతదేశానికి ఒక దిక్సూచిలాగా ఉండే విధంగా ఈరోజు జరుగుతున్నటువంటి కులగణన కానీ అన్ని విధాలుగా చూసుకుంటే ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందడుగేస్తూ పేద ప్రజలను ఆదుకుంటున్నది. కాబట్టి ఇలాంటి ప్రభుత్వం మరి గత రానున్న రోజుల్లో కూడా ఇంకొక పది సంవత్సరాలు కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రతి పేదవాడికి పేదింటికి అన్ని రకాల లబ్ధి చెందుతుందని మన మనస్ఫూర్తిగా నేను చెబుతూ ఈనాడు ఈ అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమం తీసుకున్నందుకు సంతోషపడుతున్నాం. జై ఇందిరా, జై జై ఇందిరా.
ప్రియతమ నాయకులు గౌరవనీయులు మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారు, అలాగే ఆ డిసిసి అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి కొక్కిరాల సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి ఒక వంద ఏడు ఏడవ జన్మదినం సందర్భంగా ఈరోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీ మరియు మండల స్థానికంగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దీనికి వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు మరియు మున్సిపాలిటీ మా ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం గారు, మండల అధ్యక్షుడు పింగిలి రమేష్ గారు, మాజీ ఎంపీపీ దేవంత్ రెడ్డి గారు, అలాగే ఎంపీటీసీలు, వార్డు అధ్యక్షులు, సర్పంచ్లు మరియు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాజు గారు, యూత్ అధ్యక్షులు సుమన్ గారు, వెంకటేష్ గారు, కౌన్సిలర్లు, వార్డు అధ్యక్షులు స్వామి గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఆ రోజు జవహర్లాల్ జవహర్లాల్ నెహ్రూ గారు మనంత మరణానంతరం మరి ప్రధానమంత్రి పీఠం మీద మొట్టమొదటి మహిళగా ప్రమాణ స్వీకారం చేసిన ఉక్కు మహిళగా మా ఇందిరా ఇందిరాగాంధీ గారు మరి భారతదేశానికే మరి మొత్తం ప్రపంచంలో గుర్తుండిపోయే లెక్క కార్యక్రమాలు చేయడము, మరి బీద బడుగు వర్గాలకు ఆశాజ్యోతిగా మరి అండగా ఉండడము, మరి బ్యాంకులకు జాతీయంగా చేయడము. ఆ రోజు ఇందిరాగాంధీ అంటే ఒక రాజకీయ నాయకురాలుగా పేరు పొందిన గొప్ప ఉక్కు మహిళ. మరి ఈరోజు కూడా వారి పేరు నిలబడి ఉన్నదంటే వారి బీద బడుగు వర్గాలకు కూడు గుడ్డ నీడ నినా నినాదంతో ఈరోజు ఇందిరాగాంధీ గారి పేరు అలా ఉండిపోయిందంటే అది వారు చేసిన సంస్కరణలు, సేవలు ఇవి మరవలేనివి. మరి ఈరోజు వారు మన మధ్యలో లేనందుకు బాగా బాధపడుతూ అలాంటి వ్యక్తి మళ్ళీ రాదు. అదే బాటలో మా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన అయినప్పుడు మరి మహిళలకు పెద్దపీట వేసుకు వేస్తూ మరి ఉచిత బస్సు ఏదైతే తెల ఎన్నికలో భాగంగా మేనిఫెస్టోలో మాట ఇచ్చిన భాగంగా ఉచిత బస్సు ప్రయాణానికి ఉచిత బస్సు సౌకర్యము, అలాగే రెండు వందల యూనిట్లు ఏదైతే గృహ జ్యోతి, ఇంకోటి ఐదు వందలకే సిలిండరు, మరి వచ్చే రోజుల్లో ఇరవై ఐదు వందలకే ప్రతి మహిళకు పెన్షన్ కార్యక్రమము, రెండు వేల ఉన్న పెన్షన్కు నాలుగు వేలు చేయడము, మరి ఏదైతే ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లు మరి మొన్న వేరే బీజేపీ పార్టీ వాళ్ళు చెప్తుండ్రు, మరి ఇప్పటిదాకా ఏ కార్యక్రమం అలా అవలంబించలే, ఏ స్కీమ్ అవలంబించలేదంటే మరి వాళ్ళకి కనబడడం లేదా? ఈ పత్రికా మిత్రుల ద్వారా మేము ఒకటే ఒకటి చెప్తున్నాము, ఈరోజు.